సంతోష్ లేచి స్నానం చేసిండు మంచిగా కదా. అమ్మా అయిపోయిందా? బొట్టు పెట్టాలనా? కొంచెం పౌడర్ వేస్తా, ఏతినా? అమ్మా నువ్వు లేవలేవు కదా. అన్న నాన్న నన్ను తిట్టిండ్రు, నాన్న తిట్టిండ్రు చూడు. నాన్న కూడా తిట్టిపోయిండు. నువ్వేమో తొందర లేవవు, వాళ్ళు తిడుతుంటారు నన్ను. ఎందుకు తిట్టిన వాడు?
P P
పోదమా? నన్ను తోలుకోతావా నువ్వు? నన్ను తోలుకోతావా? నేనంటే ఇష్టమా నీకు? ఇష్టమేనా? ఎంత ఇష్టం చెప్పు, నేనంటే ఎంత ఇష్టం నీకు? అంత ఇష్టమా? అమ్మా నీవంటే కూడా నాకు ఇష్టం నాన్న. ఏమైందన్న, నువ్వంటే కూడా నాకు మస్తు ఇష్టము. ఇంకో బొట్టు పెట్టి అమ్మ జ్యూస్ చేసిన నేను, తాగుతావా నాన్న?
ఏడికోతారు ఇద్దరు? పోనీ అమ్మా, నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి పోనాడు.
పోమంటున్నా, మళ్ళీ చెప్తున్నాడు చూడు నాన్న.
ఏమోది ఏమోది ఈడ పోనాడు.
పోవాలా నేను?
మీ అమ్మకి ఫోన్ చేస్తా పో. పోనా?
పోవాలా ఉండాలి చెప్పు, నువ్వు చెప్పు.
పొమ్మను.
టైం అవుతుంది,
టైం అయిందా? బస్సుకే పో అమ్మా, బస్సుకు టైం అయిందట.
నేను ఒక్కదాన్ని పోవాలంటే పోదునా? అన్న తిడుతున్నాడు చూడు. పోవాలా ఉండాలి చెప్పు చెప్పు. ఆగాగు తీస్తా, అవన్నీ తీసేస్తా. ఇవి పట్టుకో, ఇది పట్టుకో, అవన్నీ తీసేస్తా నేను, సరేనా? ఇవన్నీ తీస్తా, ఇక్కడ కూర్చుంటావా నువ్వు వచ్చి? సరే, నువ్వు తొందర లేవాలి రేపటి నుంచి, సరేనా? తొందర లేస్తే బాగుంటుంది. ఇంకో నువ్వు లేసాలే వాళ్ళు నన్ను తిడుతుండ్రు వాళ్ళు.
P P
పోండి, అవసరం లేదు పోండి ఇద్దరు.
పోదమ్మా.
మా అమ్మోళ్ళ ఇంటికి పోరా నువ్వు, నువ్వు ఇట్లా ఏమొద్దు. పోండి ఇద్దరు పోండి,
M P
మరి నువ్వు బండి నడుపుతావా? పోదమా? వస్తుందా నీకు బండి? నడుపుతావా నువ్వు? చిన్న బండి తీసుకోవా పెద్ద బండి తీసుకోవా?
మళ్ళీ రాకండి ఇడికి, సరేనా?
ఇప్పుడు చూడు తిడుతున్నాడు చూడు ఎట్లా. పోదామా మరి? మీరు ఒక్కరే ఉండాలి, మేము వంట ఏమేం చేయం, మేము పోతాం ఇంకా.
సరే పోండి, ఏమొద్దు, మళ్ళీ రాకండి.
అమ్మ నీవు నేను పోదాం, ఇద్దరం అయితే పోదాం ఇంకా, సరేనా? కదా కదా, మన ఇద్దరం అయితే పోదాం. మీకు వంట ఎవరు చేస్తారు? అబ్బో కాదు, మీరు ఎట్లా వండుకుంటారు? మీకు వంట వస్తుంది అడుగు, అన్నం వండుకుంటారా?
వస్తుంది, నాకు వస్తుంది, నాకు వస్తుంది,
రాదు నీకు. వస్తుందా అన్నకు వస్తుందా?
వస్తుంది, వస్తుంది రా.
ఒకసారి మాడకూడతాడు, ఒకసారి మంచిగా చేస్తాడు కదమ్మా. అసలు రాదే రాదు కానీ మళ్ళీ వస్తుంది అంటాడు కదా. అమ్మ రోజు వంట ఎవరు చేస్తారు మన ఇంట్లో? అన్నం కూర
ఆహా, నాయన చేసి పోతాడు కదా.
నాన్న చేస్తా అమ్మ, నేను చేస్తా కదమ్మా, నేను చేస్తా కదా. నాన్న అని చెప్తావు నువ్వు. నాన్న సామాన్ తెస్తాడు, నేనేమో వంట చేస్తా కదా.
మేము తిని పెడతాం, మేము తిని పెడతాం.
మీరు తిని పెడతారా? తిని పెడితే బాగుంటుంది. నువ్వు అన్ని తినాలమ్మా నువ్వు, సరేనా? ఎంత మంచి నవ్వుతువే నువ్వు. నీకు ఎవరు నేర్పించలేదు నవ్వమని? అన్నీ నాయన నేర్పించిందా? నేను నేర్పియలేదా ఏమి? ఎట్లా నవ్వుతావే బంగారం, మంచిగా లేచి నవ్వుతున్నావు కదా ఇప్పుడు. అమ్మ నీకు స్నానం ఎవరు చేపించింది ఇప్పుడు?
మామ ఏ మామ నాని? అక్కనా నేను?
అమ్మ అమ్మ నేను చేయించిన కదమ్మా ఇప్పుడు.
అమ్మ చేపించింది.
నేను చేయించిన. ఎందుకు అట్లా మాట్లాడతావు నువ్వు? మీ అమ్మ చేయించిందా? మామనా? అమ్మ అమ్మ అనమ్మా, మా అమ్మ నాకు మా అమ్మ అంటున్నావు మా అమ్మ అంటున్నావు అర్థం కాదు. ఏడు మీ అమ్మ ఏడు
పోయింది వాళ్ళ అమ్మ ఇంటికి.
ఏడు మీ అమ్మ ఏడు. నువ్వు మామ అంటున్నావా ఏమంటున్నావు?
పోయింది పోయింది.
ఏడు మామ ఏడాడు? నీకు బుద్ధి ఉందా? మామ వచ్చి చేయించిన ఇప్పుడు స్నానము నేను చేయించిన. చీ అన్ని అబద్ధాలు చెప్తావు. నేను ఏడుస్తున్నా, నేను అలిగినా నేను.
కూర్చో.
కాదు నా పేరు చెప్పావు నువ్వు అమ్మ అని. నేను స్నానం చేసి వస్తా. టైం ఎంత అవుతుంది?
ఆరైతుంది.
ఆరైతుందా? అమ్మ ఇప్పుడు తొమ్మిది అయిపోయిందమ్మా, తొమ్మిది అయిపోయింది. అంటే నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు ఆరైనట్లా? ఆరైనట్లా? ఇప్పుడు నీకు జ్యూస్ చేస్తా, తాగుతా? జ్యూస్ తీసుకొస్తా, కొంచెం కొంచెం తాగాలి నువ్వు మంచిగా. అబ్బా దేవా అమ్మా తెస్తున్నా, నువ్వు తాగాలి చేతితోని.
నువ్వు ఏడికి ఎప్పుడు
మేము ఇప్పుడు పోతాం ఇప్పుడు.
పోతావా? ఇద్దరు వండి ఓయ్ కూసో. ఓయ్
పోయి భయమే నాకు అనిపించిందే. ఆగా ఇట్లా అనిపించింది. ఇంకా సంతోషం గట్టిగా పట్టుకొని తాగాలి ఇక. ఇక్కడ అమ్మా భయమైంది, పాలు అనుకున్నావు కొడుకను కదా. ఇట్లాంటివి తాపాలంటే ఇట్లా సతాయిస్తాడు. ఏం చేస్తుంది?
అమ్మ తేనె
తేనేసిన వేసిన.
దొంగ దొంగ. ఇప్పుడు పాప దగ్గర పోదామా? పాప దగ్గర పోదామా? పోదాం, పాప దగ్గర పోదామా? ఇంకా పెదవులు ఎంత ఎర్రగా చూడండి, ఇట్లా మంచిగా అయితే తీయ ఉంది కదా. బాగుందా జ్యూస్? బాగుందా?
టైం అయిందా? పో.
పాపతో అనుకోవాలి, ఆడుకోవాలి కదమ్మా. కొట్టద్దు నాన్న, నన్ను కొడతారా? మంచి కూర్చో, మంచి కూర్చో, మై పై కూర్చో, జారిపోకుండా పది. అగ్గది అగది అగది అన్నా చూడు.
అయిపోయింది.
ఇంకా ఏం వస్తా, అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది. అయిపోయిందంటే నోరు పెద్దది ఆపుతావు కదమ్మా. మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి, ఇక జ్యూస్ తాగినా నేను కొద్దిసేపు అయినా టిఫిన్ చేస్తాను చెప్పి బాయ్ చెప్పి. వీంట్లో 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 అరే జారిపోకురా. బాయ్ చెప్పి, ఇట్లా బాయ్ చెప్పి. చూడండి సంతోష్ ఆడ ఇట్లా ఉంటుంది. అయిపోయింది.